వరిలో అధిక మోతాదులో భాస్వరం ఎరువులను వాడడం వల్ల కలిగేటువంటి అనర్థాల గురించి తెలుసుకుందాం. ప్రధానంగా మనకు వానాకాలం వరిలో అయితే 20 కేజీల భాస్వరం, అదేవిధంగా వేసంగి పంటకైతే 24 కేజీల భాస్వరాన్ని మనం వాడాలి. సాధారణంగా రైతు సోదరులందరూ కూడా భాస్వరం ఎరువులను కేవలం DAP రూపంలో, అదేవిధంగా కాంప్లెక్స్ ఎరువుల రూపంలో వాడడం జరుగుతుంది. మరి DAP ఎరువును ఎందుకు అంత విపరీతంగా వాడుతున్నారు అని అంటే, మనకు సహజంగా నత్రజనికి ఒక లక్షణం ఉంటుంది. ఏంటిది అంటే, అది నేలలో వేయగానే దాదాపుగా 3 నుంచి 4 రోజులకు పంట అనేటువంటిది పచ్చగా రావడం జరుగుతుంది. అయితే ఈ DAP వేసినప్పుడు కూడా అందులో ఉండేటువంటి 18% నత్రజని ఏదైతే ఉంటుందో ఆ నత్రజని అనేటువంటిది ఈ DAP వేసినప్పుడు ఆ పంట మీద ఆ పచ్చదనం, పచ్చని గుణం రావడం జరుగుతుంది. తద్వారా రైతులు ఏమనుకుంటున్నారంటే, ఈ DAP వేయడం ద్వారానే, అందులో ఉన్నటువంటి భాస్వరం ద్వారానే ఈ పచ్చదనం వస్తుందని రైతులు అనుకుంటున్నారు. కానీ సహజంగా నత్రజనికి మాత్రమే ఈ పచ్చదనాన్ని కలిగించేటువంటి గుణం ఉంటుంది. కానీ భాస్వరంకు ఈ పచ్చదనాన్ని కలిగించేటువంటి గుణం ఉండదు. మరి ఎట్లా, మరి ఏ విధంగా రైతులు దాన్ని గమనించాలి అంటే, మనము ఏదైతే భాస్వరం ఎరువును ఎప్పుడు వేయాలని చెప్తామంటే పంట వేసే ముందే వేయాలని చెప్తాం. ప్రస్తుతానికి ఏంటంటే ఈ భాస్వరంకు ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే, నువ్వు ఎంత ఫర్టిలైజర్ భాస్వరం ఎరువు నేలలో వేస్తే అంత నేల లోపల పేరుకొని పోవడం జరుగుతుంది. మామూలుగా పొటాషియము అదేవిధంగా నత్రజనిలాగా ఎగ్జాస్ట్ కావడం అంటే ఆవిరి కావడము లేకపోతే లాస్ కావడం అనేటువంటిది భాస్వరం వలన కాదు. భాస్వరము ఎరువులు విపరీతంగా నేలలో పేరుకొని పోయినప్పుడు మిగతా పోషకాలైనటువంటి మెగ్నీషియం కానీ, మ్యాంగనీస్ కానీ, బోరాన్ కానీ, మాలిబ్డినం కానీ, ఈవెన్ పొటాషియం కూడా మనకు మొక్క తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. రెండవది ఏంటిది అంటే, ఏదైతే అవసరం ఉంటుందో అవసరం లేకున్నా కూడా మనం వేయడం వల్ల రైతుకు మనకు అధిక లాస్, అంటే మనం ఎకనామికల్గా మనకు లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా వారు భూసార పరీక్ష చేయించుకొని భాస్వరం నిల్వ ఏ మోతాదులో ఉంది వాళ్ళ నేల లోపల తెలుసుకున్న తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఒక 25% మనం భాస్వరం వేయాల్సినటువంటి మోతాదు కంటే ఒక 25% తగ్గించుకొని వేసినట్లయితే మనకు రైతులకు ఎక్కువ లాభం జరిగేటువంటి అవసరం ఉంటుంది. ఇది మొట్టమొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, రైతులు నాటేసేటప్పుడు వేసినప్పటికీ కూడా మళ్ళీ మధ్య మధ్యలో వేస్తున్నారు. కాబట్టి దయచేసి రైతు సోదరులకు విజ్ఞప్తి ఏమిటి అంటే, భాస్వరం ఎరువులు కేవలము పంట యొక్క వేరు వ్యవస్థ మీద ప్రభావితం చూపించి వేరు వ్యవస్థ బాగా బలంగా అభివృద్ధి చెందడానికి మాత్రమే ఈ భాస్వరం ఎరువులు ఉపయోగపడతాయి. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించుకొని భాస్వరం ఎరువులను ప్రతి సీజన్లో కూడా, అంటే భూసార పరీక్ష కనుక చేసుకున్నట్లయితే అందులో ఎక్కువగా నిర్ధారించుకున్నట్లయితే ప్రతి సీజన్కు ఒక 75% మనకు సిఫారసు చేసినటువంటి మోతాదులు వాడుకొని ఒక 25% మోతాదును తగ్గించుకున్నట్లయితే భూమి లోపల ఈ భాస్వరం నిల్వలు తగ్గిపోయి అన్ని పోషకాలు కూడా సమాన స్థాయిలో మొక్క తీసుకోవడానికి వీలుంటుంది.